ములుగు జిల్లాలో భారీ వర్షాలు. రామన్నగూడెం వద్ద వరద తీవ్రతను పరిశీలించిన జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్. కిష్టాపురం బ్రిడ్జి వద్ద గోదావరి వరద ప్రవాహాన్ని పరిశీలిస్తున్నారు ఎస్పీ. భారీ వర్షాల దృష్ట్యా మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచన. ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ ఏటూరు నాగారం రామన్నగూడెం వద్ద గోదావరి నది ఉధృతిని పరిశీలించి స్థానిక అధికారులతో ప్రస్తుత పరిస్థితులపై చర్చించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, అత్యవసరమైతే వారిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలియజేశారు. N H one sixty three Telangana నుండి భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ వెళ్లే రాకపోకలకు అంతరాయం కలిగించిన కడేకల్ వంతెన వద్ద వరద తీవ్రతను ఎస్పీ గారు పరిశీలించారు. అనుకోని విధంగా వరద తీవ్రత పెరిగితే ప్రమాదానికి గురయ్యే గ్రామాల వివరాలను ఎస్పీ గారు అడిగి తెలుసుకున్నారు. అధికారులందరూ నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, వరద తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలని, అత్యవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెంటనే తరలించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ జిల్లా ప్రజలకు తెలియజేస్తూ, భారీ వర్షాలు కురుస్తున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రమాదం అనిపిస్తే వెంటనే డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసు వారికి సమాచారం అందించాలని, సురక్షిత లేదా ఎత్తైన ప్రాంతాలలో ఉండాలని ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A S P Eturu Nagaram Shivam Upadhyaya I P S, C I Eturu Nagaram Srinivas, S I Eturu Nagaram Tajuddin, S I Peruru Krishnaprasad, police సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ములుగు లోకల్ లోకల్ వర్షం స్టార్ట్ అయింది కదా, ఓన్లీ గోదావరి కాదు, ఇబ్బంది రాదు.
ఇక్కడ ఒకటి బ్లాక్ అవుతుంది రామనగర్. వాటర్ వచ్చేసి.